హాయ్ ఫ్రెండ్స్, తాటిపండు ఎంతమందికి తెలుసు? నేను ఇప్పుడు తాటి చేప ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో చాలామందికి తెలుసు, కానీ మేము ఎలా తయారు చేసుకుంటామో చూడండి. నేను 2 తాటిపండ్లు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా చేసుకోవాలి. తాటిపండుకు 3 టెంకలు ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని డివైడ్ చేసుకొని వాటికి ఉన్న పొట్టును పీల్ చేసుకోవాలి. ఇలా అన్ని టెంకలను పీల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్ట్రైనర్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటి స్ట్రైనర్ని తీసుకుంటే పీచు రాకుండా ఓన్లీ పీస మాత్రమే కిందకు వస్తుంది. ఒకవేళ తాటి టెంక గుజ్జు గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఇలా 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 అనుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా అవుతుంది. తర్వాత పీసం ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా అన్ని టెంకల్ని పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా స్ట్రైనర్తో పీసం తీసుకోవాలి. చూడండి, ఆ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పీసం తీసుకోవాలి. తీసుకుంటుంటే ఇంకా చూడండి, కిందకి ఈ విధంగా కిందకు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన పీసంలో బాగా తురుముకున్న బెల్లము, కొంచెం వాము వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద కవర్ తీసుకొని దాని మీద వంట నూనె అప్లై చేసుకోవాలి. నా దగ్గర పెద్ద కవర్ లేదు, సో ఇలాంటి 2 కవర్స్ తీసుకొని అప్లై చేసుకున్నాను. తర్వాత మనం రెడీ చేసుకున్న పీసంని ఆయిల్ అప్లై చేసినంత వరకు పీసంని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా 2 రోజులు సేమ్ ప్రాసెస్లో పీసం తీసుకొని దాని మీద స్ప్రెడ్ చేసి 4 రోజుల వరకు బాగా ఎండబెట్టాను ఫ్రెండ్స్. ఎండలో 4 రోజులు బాగా ఎండబెట్టిన తర్వాత అది గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అయిన తర్వాత 4 రోజులు కాకపోతే ఇంకో 1 డే చూడండి, ఇలా అవుతుంది. ఈ విధంగా ఎండిన తర్వాత నాకు నచ్చిన షేప్లో చాక్తో కట్ చేసుకున్నాను. ఈ షేప్లో కట్ చేసుకుంటే పిల్లలకు తినడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీరు తాటి చేప ఎలా తయారు చేసుకుంటారో కామెంట్ చేయండి. Bye bye.